syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. సేవకు తాత్పర్యం ఆ పేరు, దానగుణానికి మరో రూపం ఆ వ్యక్తిత్వం. అయిన వారికి అండగా నిలబడే అన్నగా, ఆకలి పేగుల్లో అన్నమై మెరిసే అన్నమయ్యప్పగా, బడుగు బలహీన వర్గాలకు ఆత్మీయుడిగా, అన్నింటికీ మించి వైఎస్ఆర్సీపీ జెండా మోసే ప్రతి కార్యకర్త అన్నగా పిలుచుకునే ఆ పేరే bhuchepalli sivaprasad redddy. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి bhuchepalli sivaprasad redddyకి అత్యంత దగ్గర సారూప్యత సద్గుణాలు కవలల్లా కనిపిస్తాయి. bhuchepalli sivaprasad redddy ప్రకాశం జిల్లా చీమకుర్తి పట్టణంలో దివంగత మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ దంపతులకు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీన జన్మించారు. వైద్య విద్యను అభ్యసించిన తండ్రి ఆశయమే లక్ష్యంగా ప్రజాసేవకు అంకితమయ్యారు. తన తల్లిదండ్రులతో కలిసి ఆపన్నులకు, అన్నార్తులకు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు భారీగా దాన ధర్మాలు చేస్తూ చేతికి ఎముకలేని దాతగా పేరు గడించారు. బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అంబులెన్సులు ఏర్పాటు చేసి దర్శి సంతనూతలపాడు నియోజకవర్గంలోని పేద రోగులకు అండగా నిలిచారు. ఏటా మెగా మెడికల్ క్యాంపుల ద్వారా ఉచితంగా మందులు అందజేసేవారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయించారు. వాటర్ ట్యాంకర్ల ద్వారా మంచినీటిని అందించి ప్రజల దాహార్తి తీర్చిన పుణ్యాత్ములు. రెండు వేల నాలుగు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన దర్శి నియోజకవర్గ ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగిన తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి గెలుపులో శివప్రసాద్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. తన తండ్రి సుబ్బారెడ్డితో కలిసి దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు ఎనలేని కృషి చేశారు. రెండు వేల ఐదులో చీమకుర్తి ఎంపీటీసీగా శివప్రసాద్ రెడ్డి ఎన్నికై ఎంపీపీగా పదవిని అలంకరించారు. అనంతరం రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ వైఎస్ జగన్ దీవెనలతో దర్శి నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలతో అతి చిన్న వయసులోనే శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికై అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. వైఎస్ఆర్ చేసిన పాదయాత్రలోనూ జగన్ చేపట్టిన ఓదార్పు యాత్రలోనూ ఆ తండ్రి కొడుకులతో ఈ తండ్రి కొడుకులు అడుగులు వేశారు. విధి ఆడిన వింత నాటకంలో బూచేపల్లి కుటుంబాన్ని అనేక విషాద ఘటనలు వెంటాడాయి. అప్పుడప్పుడే చిత్రసీమలో నిలదొక్కుంటూ యువ హీరోగా రాణిస్తున్న bhuchepalli sivaprasad redddy అన్న బూచేపల్లి కమలాకర్ రెడ్డి అనారోగ్యంతో మరణించడం ఆ కుటుంబాన్ని తీవ్రంగా కలిచివేసింది. ఆ తీవ్ర విషాదాన్ని నిలదొక్కుంటూ బూచేపల్లి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైకాపా ఓటమితో పాటు bhuchepalli sivaprasad redddy ఓటమి చెందడంతో అధికార పక్షం వేధింపులకు తెరలేపింది. వ్యాపారాలను కట్టడి చేసింది. ఎన్ని కష్టాలు ఎదురైనా మొక్కవోని దీక్షతో బూచేపల్లి కుటుంబం వైకాపాను వీడలేదు. పెద్దాయనకు ఆరోగ్యం బాగా లేకపోయినా శివప్రసాద్ రెడ్డి ఆ బాధను దిగమింగుకొని జగనన్న సీఎం కావాలనే ఉక్కు సంకల్పాన్ని మదిలో నిలుపుకున్న శివన్న అలుపెరగని సైనికుడిలా మొక్కవోని దీక్షతో కదిలారు. జగన్ను ముఖ్యమంత్రిని చేసే యజ్ఞంలో తాను భాగమయ్యారు. పెద్దాయన బూచేపల్లి సుబ్బారెడ్డి స్వర్గస్థులైన ఆయన ఆశయ సాధనకై శివప్రసాద్ రెడ్డి ముందుకు సాగుతూనే ఉన్నారు. తనకు అండగా నిలిచిన బూచేపల్లి కుటుంబాన్ని జగన్ ఎన్నడూ విస్మరించలేదు. తన చల్లని చూపుతో కాపు కాస్తూనే ఉన్నాడు. బూచేపల్లి వెంకాయమ్మను తన తల్లిగా, శివన్నను తన సొంత తమ్ముడిగా చూసుకుంటూ వెంకాయమ్మకు ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవిచ్చి బూచేపల్లి కుటుంబంపై వైఎస్ఆర్ కుటుంబానికి ఉన్న ప్రేమను చాటుకున్నారు. ప్రజలకు సేవ చేయాలనే పెద్దాయన సంకల్పాన్ని జగనన్న అండతో శివన్న కొనసాగిస్తున్నారు. శివన్న, మీకు అన్ని విజయాలు కలగాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు.